హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ మటన్ దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి ఒక హాఫ్ కిలోకి కొంచెం తక్కువే ఉంటుంది. సో హాఫ్ కిలో కదా, సారీ హాఫ్ కిలోకి కొంచెం తక్కువే ఉంటుందండి. ఇక్కడ మటన్ అయితే పెద్ద పెద్ద పీసుల్లో తీసుకున్నాను. అలాగే ఒక కేజీ బా దావత్ బిర్యానీ రైస్ అయితే తీసుకున్నానండి. ఇక మటన్ అయితే మ్యాగ్నేట్ చేయాలి కదా అని చెప్పేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే మటన్ బిర్యానీ హోల్ హోల్ గరం మసాలాలు అన్నీ వేసేసానండి. చెక్క, లవంగ మొగ్గ, జాజికాయ, జాపత్రి, అలాగే మొత్తం బిర్యానీ సరుకులన్నీ వేసేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నిమ్మరసం కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్కి అయితే నిమ్మరసం వేసుకున్నాను. అలాగే ఇక్కడ గరం మసాలా ఉంటుంది కదండి, మటన్ మసాలా, అది కూడా వేసేసుకున్నానండి. ఈ బిర్యానీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా గనక మీరు ప్రిపేర్ చేసి పెట్టారంటే మనం వండే వాసన పక్క వీధిలో వరకు కూడా వెళ్తుందండి. సో ఇకైతే అంటే మన స్పైసీనెస్ని బట్టి కారం కూడా వేసుకున్నాను. అలాగే టూ త్రీ స్పూన్స్కి అయితే పెరుగు అనేది వేసుకుంటున్నానండి. గడ్డ పెరుగు ఉంటే గడ్డ పెరుగు వేసుకోండి, బాగుంటుంది. అలాగే కొత్తి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, నేను స్కిప్ చేశానండి. నా దగ్గర పుదీనా ఉంది, పుదీనా అయితే వేసుకున్నాను కడిగేసి బాగా. పుదీనా ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ స్పూన్కి అయితే నేను ఇక్కడ వెనిగర్ కూడా వేసుకుంటున్నానండి. వెనిగర్ వెనిగరు ఎందుకంటే టేస్ట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ నేను నిమ్మరసం కూడా వేసాను కదా, అందుకని కొంచెం వేసుకున్నాను వెనిగర్ అనేది. అలాగే డార్క్ సోయా సాస్ ఉంటుంది కదండి, అది కూడా ఒక హాఫ్ స్పూన్కి అయితే వేసుకున్నాను. పిల్లలు వండేసి స్కూల్కి లంచ్ తీసుకురమ్మా అని చెప్పేసి అని అడిగారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను కంగారు కంగారుగా ఇలాగ మటన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నాకు కూర వచ్చేసరికి లేట్ అయిందండి. చాలా హడావిడిగా అయితే మటన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి ఆ రోజైతే. ఇది మొత్తం మ్యాగ్నేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. మొత్తం చేత్తో మొత్తం కలిపేయాలి. ఇందులో నేను ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేయటం చూపించడం మర్చిపోయాను. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు మనం మ్యాగ్నేట్ చేస్తున్నప్పుడు. ఇక నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇక ఇలా తీసి బయట పెట్టుకోవచ్చాను. ఇక బా బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, ఇవి కేజీ బియ్యానికి చేద్దామని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీటిని కూడా కడిగేసి చక్కగా నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది రైస్ అనేది. ఇక్కడ రైస్ కుక్ చేయడానికి ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. అందులో మీకు గీ ఉంటే గీ కానీ లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని మళ్ళీ మొత్తం బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మనకి బిర్యానీ సరుకులన్నీ ఒకసారి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ సరుకులన్నీ అయితే వేసేస్తున్నానండి. ఇవి వేసేసిన తర్వాత దోరగా వేగించేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టిన రైస్కి ఎంత వాటర్ అయితే పడుతుందో అంతా కూడా ఇవి వేగిన తర్వాత వాటర్ అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. నాకైతే నేను ఒక మూడు నాలుగు లీటర్ల వరకు వాటర్ అయితే పట్టిందండి నాకు.
ఇంకా వాటర్ కూడా బాయిల్ అయిపోవాలి కదా, చక్కగా మొత్తం వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోవాలి. మనకి ఇక్కడ మటన్ కూడా బాగా మ్యాగ్నేట్ అవుతుందండి. ఇది ఎంత ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సా క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదండి, కళ్ళుప్పు, అది కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు అనేది ఇప్పుడు చూసుకోవాలండి. ఇక నాకు వాటర్ అనేది మరిగేలోపు నేను ఇక్కడ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు ఉంటే. ఇక్కడ మరొక పాన్ పెట్టి నాకు అలా ఆల్రెడీ మటన్ మ్యాగ్నెట్ అయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కుక్ చేసుకుందాము. మీరు కుదిరితే ప్రెషర్ కుక్కర్లోనే పెట్టేసుకోవచ్చండి. మటన్ తొందరగా కుక్ అవ్వాలి అని అనుకుంటే ప్రెషర్ కుక్కర్లో పెట్టి టూ త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను మటన్ కుక్ చేయడానికి కొంచెం ఆయిల్, కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్కి అయితే గీ వేసాను, ఒక టూ త్రీ స్పూన్స్కి అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ ఈ రెండు హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ మసాలానంతా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, మటన్ అయితే బాగా మ్యాగ్నేట్ అయింది. అలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానిందండి చక్కగా. మనం ఇలా సోయా సాస్ ఎందుకు వేసానంటే మనకు బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను సోయా సాస్ వెనిగర్ కూడా వేసుకున్నాను. సో ఇక్కడైతే ఇక ఇది కుక్ చేసుకునేలోపు మనకి రైస్ అయితే బాయిల్ అవుతుందో లేదో చూద్దాం. రైస్ బాయిల్ అయ్యేలోపు ఈ మటన్ కూడా కుక్ చేసుకోవాలండి. నేను మటన్లో ముందు సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, ఉడకదేమో అని భయంతో. సో ఇప్పుడైతే నాకు మటన్ అయితే ఉడుకుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక పక్క చాలా టెన్షన్ అండి, టైం అయిపోతుంది, బిర్యానీ అవుతుందా అవదా, పిల్లలకి లంచ్ బెల్ లంచ్ బెల్ కొట్టేస్తారా అని చెప్పేసి మళ్ళీ మేము ఈ క్యారేజీ పట్టుకుని పది కిలోమీటర్లు వెళ్ళాలండి. ఇది అవుతుందా అవదా అని చాలా టెన్షన్ పడుతూ కుక్ చేశానండి ఈరోజైతే. సో ఇక్కడైతే నాకు రైస్కి బా వాటర్ అనేది కూడా బాయిల్ అయిపోయింది. ఉప్పు చూసానండి, సరిపోలేదు. సో మళ్ళీ అయితే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను, క్రిస్టల్ సాల్ట్. ఇక ఇప్పుడైతే నాకు ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఎసరు కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు నేను ఎలాగో ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాను కదండి బాస్మతి రైతు బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకుంటే చక్కగా తొందరగా కుక్ అవుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటాం వల్ల. ఇప్పుడైతే నాకు ఎసరు మరిగిపోయింది కదా, నేను రైస్ అనేది వేసేసుకుంటున్నాను. వాటర్ తీసేసి రైస్ ఓన్లీ రైస్ వేసుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఈ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే రైస్ అంతా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంతా కుక్ అవ్వాలి ఈ రైస్ మొత్తం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటానండి నేను. ఇక్కడ నాకు మటన్ కూడా కుక్ అవుతుంది కదా, చూసారా వాటర్ ఎంత వచ్చిందో మటన్లోంచి. మటన్ అనేసరికి చికెన్ అయినా మనం ఏదైనా సాల్ట్ కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయగానే చాలా అంటే చాలా వాటర్ వచ్చేస్తుంది. వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి.
ఈ లోపు నాకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. దీన్ని ఒక చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి అయితే నేను వాటర్ అంతా వార్చేసుకుంటున్నాను. ఈ రైస్ అంతా ఇలా ఇలా ఈ విధంగా నేనైతే రైస్ అంతా మరొక గిన్నెలోకి వంచేసుకున్నానండి. ఇదిగోండి, చక్కగా పొత్తులాగా అయితే నాకు రైస్ కుక్ అయింది. మనం ఆయిల్ వేయటం వల్ల రైస్ అనేది బాగా కుక్ అవుతుందండి. ఆయిల్ వేయకపోతే అంత ముద్ద ముద్దలా ఉంటుంది, అంటుకుపోతుంది. ఆయిల్ వేయటం వల్ల మనకి పలుకు మెత్త మెతుకు మెతుకు కూడా చక్కగా రెడీ అవుతుందండి. ఇక్కడ నాకు ఇంకా మటన్ కూడా గ్రేవీ దగ్గరగా అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే మటన్ అయితే అయిపోయింది కదా, నేను ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. నాకు ఇందులో మటన్ తక్కువైంది, రైస్ ఎక్కువైందని అనుకుంటున్నారేమో, కానీ ఇప్పుడు పిల్లలు అడిగారని చెప్పేసి యాక్చువల్గా అయితే కేజీకి కేజీ వేసేసుకుంటే, కేజీ మటన్కి కేజీ రైస్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేను ఏంటంటే కేజీ రైస్కి హాఫ్ కేజీ మటన్ అయితే వేసాను. నేను చికెన్ దమ్ బిర్యానీ కూడా అలానే చేస్తానండి. కేజీ చికెన్కి అర కేజీ చికెన్కి కేజీ రైస్ అయితేనే వేస్తాను. ఆ ప్రాసెస్లో నేనైతే మటన్ బిర్యానీ చేశాను. ఇక పైన మనం రైస్ వేసేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, గీ, నిమ్మరసం ఇవన్నీ వేసుకోవచ్చండి. అలాగే మనకు కలర్ రావడానికి చాలామంది ఫుడ్ కలర్ అయితే వాడతారు ఫ్రెండ్స్. నేనైతే అది ఫుడ్ కలర్ అయితే వాడను. పాలల్లో కాసిన పాలు కానీ పచ్చి పాలు కానీ ఏదైనా పాలల్లో కొంచెం పసుపు వేసేసి కలిపేసి మనం ఇలా రైస్ మీద వేసుకుంటే మనకి ఈ బిర్యానీ అనేది కలర్ఫుల్గా వస్తుందండి. సో ఇప్పుడైతే మనం గీ అన్నీ వేసేసుకున్నాం కదా, పైన డ్రై ఆనియన్స్ ఫ్రై చేసి వేసుకోవచ్చు. అదేంటి వల్ల మాకు కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది బిర్యానీ అని చెప్పేసి మేమైతే వేయట్లేదు. మా పిల్లలు ఇష్టపడట్లేదండి స్వీట్గా ఉంటుంది అని. ఇంక నేనైతే ఫ్రై ఆనియన్స్ అయితే వేయలేదండి. చూసారు కదా, నాకైతే బిర్యానీ నేనైతే ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేశాను. చక్కగా అంటే చక్కగా ఎంత బాగా అంటే అంత బాగా రెడీ అయ్యిందండి బిర్యానీ. ఇది మనకి హోటల్లో కూడా ఇంత టేస్ట్ ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇలాగా బిర్యానీ ప్రిపేర్ చేసిన తర్వాత నేనైతే పిల్లలకి లంచ్ అయితే పట్టుకెళ్ళానండి. క్యారేజీలు పెట్టుకుని పిల్లలు స్కూల్లో అందరూ చాలా బాగుంది అనేసి కూడా చెప్పారు.